పేరు బోర్గి సంజీవ్, నేను తెలంగాణ పోలీస్ ఉద్యమకారుని.
స్వచ్ఛమైనటువంటి వ్యక్తికి మరి నాకు ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా ప్రార్థించి, నా ఫోటో నన్న ఇది అసెంబ్లీలో జై తెలంగాణ నినాదం చేసినటువంటి ఫోటో ఇది. ముఖ్యంగా ఇది జూబ్లీహిల్స్ నియోజకవర్గం సంబంధించి ఇది ఇది కూడా నా ఫోటోనే. నేను బోర్గి సంజీవ్, తెలంగాణ పోలీస్ ఉద్యమకారుని. ఈ పోస్టర్లో ఉన్నది నేనే. అక్టోబర్ పదకొండు రెండు వేల పదమూడు నాడు ఈ రాష్ట్ర సాధన కోసం పోలీస్ యూనిఫామ్లో నిండు అసెంబ్లీలో జై తెలంగాణ నినాదం చేసినటువంటి పోస్టర్ ఇది. నేను జూబ్లీహిల్స్ ప్రజలకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను తెలంగాణ కోసం పోలీసు ఉద్యోగం త్యాగం చేసినటువంటి ఒక పోలీసు ఉద్యమకారుని. మీ బిడ్డగా, మీ కొడుకుగా, మీ తోబుట్టువుగా దయచేసి మిమ్మల్ని మీరందరూ కూడా నన్ను మీ గుండెల్లో పెట్టుకొని ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తా ఉన్నాను. ముఖ్యంగా కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, నా వెనుక పార్టీలు లేవు, ప్రభుత్వాలు లేవు, నా వెనుక డబ్బు లేదు, రాజకీయ పార్టీలు కూడా లేవు. నేను మిమ్మల్ని నమ్ముకొని జూబ్లీహిల్స్కు నాకు నేనుగా బస్ ఎక్కి ఇడికి నామినేషన్ వేయడానికి వచ్చిన, ఈరోజు నామినేషన్ కూడా వేయడం జరిగింది. దయచేసి నా గుర్తు ఇంకా రాలేదు, గుర్తొచ్చిన తర్వాత మీడియా ద్వారా తప్పకుండా తెలియపరుస్తాను. మీ అమూల్యమైన ఓటు ఒక తెలంగాణ ఉద్యమకారుడికి, ఒక స్వచ్ఛమైనటువంటి వ్యక్తికి మరి నాకు ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా ప్రార్థిస్తా ఉన్నాను. నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా నేను పోటీ చేయడానికి గల కారణం, ఈ రాష్ట్రంలో అరవై సంవత్సరాలు పోరాటం చేసిన ఉద్యమకారులు, అమరవీరులు, కళాకారులకు సంబంధించి ఎలాంటి సంక్షేమము, అభివృద్ధికి సంబంధించి పథకాలు మరి ప్రభుత్వం తీసుకురాకపోవడం అనేది బాధాకరం. నేను ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటా ఉన్నాను, ఈ ఎలక్షన్లో నేను నిలబడడానికి కారణం అమరవీరుల కుటుంబాలను ఆదుకోండి, తర్వాత ఉద్యమకారులను ఆదుకోండి, కళాకారులను ఆదుకోండి. వీళ్ళందరిని ఆదుకోవడానికి ఒక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి తప్పకుండా ఈరోజు దీంట్లో అరవై తొమ్మిది ఉద్యమకారులు కానీ, రెండు వేల ఒకటి తర్వాత ఉద్యమకారులు కానీ, మళ్ళీ దశ తొలి దశ ఉద్యమకారులను గుర్తించి, పాట పాటలు పాడినటువంటి కళాకారులను గుర్తించి, మరి పోలీస్ దెబ్బలు తిన్నటువంటి కళాకారులను గుర్తించి, రౌడీ షీట్లు పీడీ యాక్ట్ వేసుకున్నటువంటి కళాకారులను గుర్తించి, మరి ఉద్యమకారులను గుర్తించి వాళ్ళకందరికీ కూడా సముచితమైనటువంటి స్థానం కల్పించడంలో భాగంగా సంక్షేమ అభివృద్ధి పథకాలు వాళ్ళకు అందే విధంగా చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పేసి నేను ఆశిస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు మరి కళాకారులకు సంబంధించి, ఉద్యమకారులకు సంబంధించి నేను సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తా అంటే తప్పకుండా నా నామినేషన్ కూడా విత్డ్రా చేసుకుంటా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఈ వేసే నామినేషన్ నా కోసం కాదు, నాకు ఎట్లు అన్యాయం జరిగింది, నా గురించి ఎవరు పట్టించుకోకున్నా కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్న కళాకారులకు, ఉద్యమకారులకు, అమరవీరులకు మలి దశ తొలి దశ ఉద్యమకారులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి నామినేషన్ వేస్తా ఉన్నాను. ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకుంటే తప్పకుండా నా నామినేషన్ కూడా విత్డ్రా చేసుకుంటా. లేని పక్షంలో ఉద్యమకారులకు, అమరవీరుల కుటుంబాలకు సంబంధించి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి వాళ్ళకు సంక్షేమ పథకాలు ప్రకటించి అమలయ్యే వరకు మా పోరాటం ఉంటది. ఇంకెక్కడ కూడా మరి ఎక్కడ ఎక్కడ కూడా అవకాశం వచ్చినా అక్కడ పోరాటం చేస్తాము. ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకొని ఉద్యమకారులకు, అమరవీరులకు ఆదుకుంటుందని చెప్పేసి ఆశిస్తా ఉన్నా. లేని పక్షంలో మరి ఈ జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా ఉద్యమకారుల పక్షాన, అమరవీరుల కుటుంబాల పక్షాన, మరి నిరుద్యోగుల పక్షాన, అందరి పక్షాన మరి నా ఇండిపెండెంట్ గుర్తుకు ఓటేసి పెద్ద ఎత్తున మెజారిటీ గెలిపిస్తారని ఆశిస్తూ మీకు అందరికీ నేను మనస్ఫూర్తిగా అప్పీల్ చేస్తా ఉన్నాను. మీ కాళ్ళు పట్టుకొని కడుపులో తలకాయ పెట్టుకుని మీ బిడ్డగా అర్జిస్తా ఉన్నాను. ప్రభుత్వం మాకు న్యాయం చేయకపోతే మీరే ఓట్ల రూపకంగా మాకు న్యాయం చేసి మరి ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా మీరు ప్రజలకు ఆలోచన చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
పేరు బోర్గి సంజీవ్, నేను తెలంగాణ పోలీస్ ఉద్యమకారుని. ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి బై ఎలక్షన్లో భాగంగా నేను నామినేషన్ వేయడం జరిగింది. ముఖ్యంగా నా యొక్క నామినేషన్ మీరందరూ కూడా స్వాగతిస్తారు, హర్షిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. ముఖ్యంగా ఒక తెలంగాణ ఉద్యమకారుడైనటువంటి నాకు ఈ తెలంగాణ రాష్ట్రంలో నాతో పాటు చాలా మంది ఉద్యమకారులకు, కళాకారులకు, అమరవీరుల కుటుంబాలకు ప్రభుత్వాలు పట్టించుకుంటలేవు కనుక ఒక మెసేజ్ తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈరోజు కళాకారులు, ఉద్యమకారులు, అమరవీరులకు సంబంధించి మలి దశ, తొలి దశ ఉద్యమకారులకు ప్రభుత్వాలు పట్టించుకోవాలి, వాళ్ళకు న్యాయం చేయాలి, వాళ్ళకు సంబంధించి ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, వాళ్ళకు అభివృద్ధి సంక్షేమంలో భాగం చేయాలి, అన్ని పథకాలు వాళ్ళకు వర్తించే విధంగా మరి ప్రభుత్వం చర్య తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు నేను జూబ్లీహిల్స్లో నేను నామినేషన్ వేయడం జరిగింది. నేను తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఒక పోలీస్ కానిస్టేబుల్గా అక్టోబర్ పదకొండు రెండు వేల పదమూడు నాడు రాష్ట్ర అసెంబ్లీలో ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించి ఆనాడు జై తెలంగాణ నినాదం చేయడం జరిగింది. తద్వారా ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత మాకు సిఐలుగా, డిఎస్పీలుగా ప్రమోషన్ ఇస్తారని చెప్పిండ్రు. ఆ ప్రమోషన్ దేవుడెరుగు కానీ ఒక తెలంగాణ తల్లి విగ్రహం పెడితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉద్యమకారుడుగా నా ఉద్యోగం తీసేయడం జరిగింది, రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేయడం జరిగింది. అందుకోసమని ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి తెలంగాణ ప్రజలకు నా బాధ, తెలంగాణ ఉద్యమ ఉద్యమకారుల బాధ, అమరవీరుల కుటుంబాలకు సంబంధించిన బాధ, మలి దశ తొలి దశ ఉద్యమకారులకు సంబంధించిన బాధ చెప్పడానికే ఈరోజు నేను జూబ్లీహిల్స్ లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను. ముఖ్యంగా కళాకారులు, ఉద్యమకారులు, అదేవిధంగా తర్వాత మలి దశ, తొలి దశ ఉద్యమకారులు, మీ అందరి కోసం నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ నేను పోటీ చేస్తా ఉన్నాను. మీరందరూ నాకు మద్దతుగా నిలబడాలని మీకు అందరూ కూడా కోరుకుంటా ఉన్నాను. నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర అధికారం లేదు, నా దగ్గర ఎలాంటి సౌకర్యాలు లేవు, నా వెనక పార్టీలు లేవు, రాజకీయ నాయకులు లేరు. నాకు నేనుగా స్వచ్ఛందంగా మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నేను ఈరోజు నామినేషన్ వేసి రావడం జరిగింది. కొంతమంది మిత్రులు వారు స్వయంగా మాకు సపోర్ట్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా నా రెండు చేతులు జోడించి నేను అప్పీల్ చేస్తా ఉన్నా. ఈరోజు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలో ఈరోజు వాళ్ళకు పార్టీలు ఉన్నాయి, వాళ్ళకు బీఫామ్ ఉంది, వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నది. నా దగ్గర ఏమీ లేదు. సోషల్ మీడియా ద్వారా కానీ, మీడియా ద్వారా కానీ, ప్రింట్ మీడియా ద్వారా కానీ మరి నా యొక్క బాధ, నా యొక్క కష్టాలు, మరి తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి కళాకారుల, ఉద్యమకారుల, అమరవీరుల కష్టాలు ఒక్కసారి విని మీ ఓటు నా గుర్తు వచ్చినప్పుడు కూడా తప్పకుండా నేను చెప్తాను. మీ అమూల్యమైన ఓటు మరి నా గుర్తుకు, ఇంకా గుర్తు రాలేదు, వచ్చినప్పుడు చెప్తాను. నా గుర్తుకు ఓటేసి పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చి గెలిపిస్తారని నేను ఆశిస్తా ఉన్నా. తప్పకుండా మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా తప్పకుండా మరి ఈ కం ఈ యొక్క జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజలు అందరి వద్దకు రావడానికి నేను నా వంతుగా ప్రయత్నం చేస్తాను. వీలైతే దయచేసి మరి నా పోస్టర్ల మీద నా ఫోన్పే నంబర్ ఉంటుంది, వీలైతే పది రూపాయలు సాయం చేయండి, ఒక పూట భోజనం పెట్టండి. దయచేసి మీ అమూల్యమైనటువంటి ఓటు నాకు వేసి మరి నన్ను గెలిపిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, నేను ఏ పార్టీ నాయకుల మీద, మరి ఏ పార్టీ ముఖ్యమంత్రి, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి మీద, అపోజిషన్ పార్టీ మీద నేను ఎలాంటి కామెంట్ చేయడానికి రాలేదు. కేవలం ఇక్కడ ఉద్యమకారులకు, అమరవీరుల కుటుంబాలకు, కళాకారులకు, తెలంగాణ కోసం కొట్లాడినోళ్లకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మాత్రమే నేను నామినేషన్ వేసినాను. తప్పకుండా ముఖ్యమంత్రి గారు ఈ ఎన్నికల ద్వారా కళాకారులకు మేము ఆదుకుంటాం, ఉద్యమకారులను ఆదుకుంటాం, తర్వాత అమరవీరుల కుటుంబాలను ఆదు ఆదుకుంటాం, తర్వాత మలి దశ, తొలి దశ ఉద్యమంలో కొట్లాడిన ఉద్యమకారులను మేము ఆదుకునే దిశగా ఆలోచన చేసి ఒక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేస్తామని చెప్పేసి అనౌన్స్ చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నాను. ఆ దిశగా తప్పకుండా మరి ఆదుకుంటారని చెప్పేసి ఆశిస్తూ, మరొకసారి ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వందల యాభై గజాల స్థలము మరి ఉద్యమకారులకు ఇస్తారని చెప్పేసి అన్నదో అది ఇస్తారని చెప్పేసి కూడా నేను ఆశిస్తూ, తప్పకుండా మీరు పాజిటివ్ గానే తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతూ, ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇది నా ఫోటోనన్న, ఇది అసెంబ్లీలో జై తెలంగాణ నినాదం చేసినటువంటి ఫోటో ఇది. ముఖ్యంగా ఇది జూబ్లీహిల్స్ నియోజకవర్గం సంబంధించి ఇది ఇది కూడా నా ఫోటోనే. ముఖ్యంగా ఇవి ఇవన్నీ పేపర్ కటింగ్స్, ఇవి ఇవన్నీ కూడా పేపర్ కటింగ్స్. ఈ మొత్తం అన్ని పేపర్లు ఆనాడు వచ్చింది ఇక్కడ నేనే.
కానిస్టేబుల్ జై తెలంగాణ నినాదాలు. అసెంబ్లీ ఆవరణంలో కానిస్టేబుల్ జై తెలంగాణ నినాదం. తెలంగాణ నినాదాలతో కానిస్టేబుల్ హల్చల్. అసెంబ్లీ ఆవరణంలో కానిస్టేబుల్ వీరంగం. సిఎల్పి కార్యాలయంలో కానిస్టేబుల్ జై తెలంగాణ. అసెంబ్లీ ఆవరణంలో కానిస్టేబుల్ జై తెలంగాణ నినాదం. జై తెలంగాణ, జై పోలీస్. అసెంబ్లీలో నినదించిన కాకిసింహం. తెలంగాణ కుట్రలు భరించలేక, సహించలేక గాండ్రింపు. రైల్వే జిఆర్పి కానిస్టేబుల్గా పనిచేస్తున్న సంజీవ్.